కొన్ని పందులు అల్లిక నాలా తంటాలు పడేది అవుతుంది అసలు. అయితే కొన్ని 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 అయితే వేరే ఒక బండి నుంచి ఒక బండిలోకి వెళ్ళడం చాలా కష్టమవుతుంది. ఇవైతే చూడండి, వాని అల్లు పాపం పిల్లలు అల్లేయలేకపోతున్నారు. కాకపోతే పర్వాలేదు, అల్లిస్తున్నారు. అంటే ఒకటేసారి ముప్పై నలభై పందులు అల్లియాలంటే సామాన్య విషయం కాదు అది. ఎందుకంటే కొన్ని పోతాయి పైనకి, కొన్ని పోవు, కొన్ని అయితే అడ్డం పడి కొరకనికి వస్తాయి. కాకపోతే ఈ కొరకనికి రావడం లేదులే, కానీ రప్పున ఎక్కువ అనమాట. దీన్ని పైనకి పార్సల్ చేస్తారు కొంచెం అయితే. ఈ పంది నల్ల పంది, ఇది మచ్చల పందిని వేసుకోవద్దు అంటున్నారు, వేసుకోరంట దాన్ని, వెనకాల ఇచ్చేస్తున్నారు. ఎట్లయితే మట్టాలు అన్నీ మట్టాలే. ఇప్పుడు పైనకి ఎత్తిచ్చేస్తారు కొంచెం అంటే. ఎత్తారా పైనకి ఎత్తారంగా, ఏం ఆలోచిస్తావు? అన్నీ పట్టి పైనకి ఎత్తిచ్చేయి అంతే. యాడైతే సీను ఇంకోటెత్తు అంతే. కొంచెం ఆ కింద తీస్తా వీడియో. ఒక్కోటి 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 అట్లయితే ఇచ్చేయి. ఇగ్రా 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 తోకపట్టి ఇగ్రా. ఏమారా నాయన బలం చాలకొచ్చనా? ఇగ్గో లేప్ లేప్ పైన కొట్టు అట్లా పట్టుకో, ఏదన్నా పట్టుకో, పెద్ద పంది పట్టుకో, పట్టుకుని ఇద్దరు కలిసి లేపండిరా. దాదాపు డెబ్బై కేజీల నుంచి అరవై కేజీల వరకు ఉంటుంది ఇది. ఇద్దరికి లేప్ లేచిందిలే, లే లే లేపండి. అంతలో వదిలేరా నాయన. కొట్రా వెళ్తుంది, కొట్రా వెళ్తుంది, కొట్రా. ఓయ్ బా సలుగు సలుగురో, ఇది పెద్ద సలుగు. లేపండ్రా లేపండ్రా లేపండ్రా, నల్లగుణం లేపండ్రా. అది లేపు, దానికి లేపు. ఏమారా నాయన నువ్వు కింద పడి నీకు చూస్తున్నావు అంతా. లేప్. అబ్బా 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 అబ్బా, డెబ్బై కేజీల పందిని ఈజీగా లేపేస్తున్నారు అబ్బా. ఇది ఒక నలభై కేజీలు ఈజీగా ఉంటుంది. లేపండ్రా నాయన, ఇద్దరు కలిసి లేపలేకపోతున్నారు. చిన్న చిన్న పందులు కూడా లేపలేకపోతున్నారు కదరా ఇద్దరు కలిసి. లేపండి లేపండి సే లేపండి. పట్టుకో పట్టుకో పట్టుకో, తనకలాడుతుంటుంది పట్టుకో.